Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. మీరు ఎప్పటి నుంచో ఎంతగానో ఎదురు చూస్తున్న మా మణికంఠ హరిత పెళ్లి వేడుక అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించి మా మణికంఠ హరితల గోధుమరాయి వీడియో ఇంకా ఎంగేజ్మెంట్ వీడియో అప్లోడ్ చేశామండి. వారి యొక్క మ్యారేజ్ వీడియో అనమాట ఇది. ఇది ఏ రోజున జరిగిందంటే నవంబర్ ట్వంటీ సెకండ్ జరిగిందనమాట. ఇది గుమ్మలక్ష్మీపురంలో. ఇక్కడ చూస్తున్నది మీరు ఏంటంటే ఇది పెళ్లి ముందు రోజు హడావిడి అనమాట.
చూడు,
ఇంట్లో అందరం దగ్గర రిలేటివ్స్ అందరము వచ్చేసామన్నమాట.
చూడు హరిత, ఈ పిల్లకి సంబంధం చూడమని మళ్ళీ బాధ అయిపోద్ది బాబు బాబు. చూడమ్మి,
ఇదిగో ఈ పిల్ల చూడండి.
ఆ పిల్ల రిజర్వ్డ్ అన్నారు కాదా?
లేదు లేదు, క్యాన్సిల్ అయిపోయింది.
రిజర్వ్డ్ కాదు కదా. చూడు, చూడు హరిత, ఈ పిల్లకి సంబంధం చూడమని మళ్ళీ బాధ అయిపోద్ది బాబు బాబు. చూడమ్మి,
ఇదిగో ఈ పిల్ల చూడండి.
ఆ పిల్ల రిజర్వ్డ్ అన్నారు కాదా?
లేదు లేదు, క్యాన్సిల్ అయిపోయింది.
రిజర్వ్డ్ కాదు కదా.
ముందు రోజు దగ్గర బంధువులం అందరము వచ్చాం కదా. మరుసటి రోజు మ్యారేజ్ కోసం అవసరమైన పనులన్నీ చేసుకున్నాం అన్నమాట. పూజ సామాగ్రి అమర్చుకోవటం, ఇంకా పూలదండలు ఇవన్నీ, పెళ్లి పెట్టి ఇవన్నీ ఇవన్నీ సరిగా ఉన్నాయో లేవో అందరం కలిసి అలా చూసుకొని సరదాగా కొంచెం ఎంజాయ్ చేసామన్నమాట అందరం కూడా. ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. కళ్యాణ మండపంకి అయితే చేరుకున్నాము. జిఎల్పురంలో కళ్యాణ మండపం అనమాట ఇది. ఇది బిఎస్ఆర్ కళ్యాణ మండపం అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఫొటోస్ కోసమని ఇలా అక్కడ పెట్టారనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇదేనమాట కళ్యాణ మండపము. చాలా విశాలంగా ఉంటుందన్నమాట. మండపానికైతే అందరం చేరుకున్నామండి. ఇక్కడ మేము వచ్చేసరికి మాకన్నా ముందే పెళ్లి కూతురు వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళని పలకరిస్తున్నాం అనమాట ఇక్కడ వెళ్ళి. ఇంకా ఇక్కడ పక్కన మార్నింగ్ టిఫిన్స్ అయితే ప్రిపేర్ అవు అయ్యాయి అనమాట. ఇక్కడ సెట్ చేసేసారు టేబుల్ అనేది. ఏంటేంటి ఉన్నాయి ఐటమ్స్ అవి చూడండి. అలా టిఫిన్స్ ఏంటంటే ఇక్కడ సాంబార్ ఇడ్లీ, వడ, పెసరట్టు ఉప్మా, టీ తాగిన వాళ్ళకి టీ, కాఫీ, హార్లిక్స్, బూస్ట్ ఇలా ఇవన్నీ ఇక్కడ పెట్టారనమాట, అరేంజ్ చేశారు. ఇక్కడైతే వరుడు రూమ్లో మా వాళ్ళు అనమాట, మా మరిది వాళ్ళు, అత్తమ్మ వీళ్ళంతా ఉండి ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముహూర్తపు రాట ముందు రోజు వేయలేదన్నమాట, ఆ రోజే అనమాట. అందుకు ఇక్కడ అరేంజ్మెంట్స్ అవి జరుగుతున్నాయి అన్నమాట పూజ కోసం ముహూర్తరాటకి.
ఇంకా ఇక్కడ ఏంటంటే ముహూర్తపు ఆట స్టార్ట్ అవ్వలేదు, ఇంకా టైం ఉందంటే ఈలోగా అందరం అలా టిఫిన్స్ అయితే చేసేస్తున్నాం అనమాట. మా ఆడపడుచులు వెనక్కున్నారు కదా, వాళ్ళిద్దరు మా ఆడపడుచులు, నేను ఇంకా అలా అందరం కలిసి ఇలా టిఫిన్స్ అయితే చేసేస్తున్నాం అనమాట.
అందరికి వీడియో వీడియో బాగా పడతావులే. ఎలా నా వీడియో మెమరీ ఫుల్ అయిపోద్ది. మా చెల్లి తీయాలి ఫోటో ఫస్ట్. చూడలేదు నువ్వు.
ఇక్కడ చూస్తున్నారు కదా, తినే పెళ్లి కొడుకు వదిన అనమాట, మెయిన్ వదిన.
పెద్ద పెళ్ళి డబుల్ కా మీట్ ఆట.
ఈ మ్యారేజ్ ఫుడ్ క్యాటరింగ్ మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు కంప్లీట్ అయ్యే వరకు మొత్తం ఫుడ్ క్యాటరింగ్ అనేది వి స్క్వేర్ క్యాటరింగ్ పా పార్వతీపురం వారికి ఇచ్చారనమాట. వాళ్ళైతే ఈ అరేంజ్మెంట్స్ అవి బాగా చేశారనమాట. ఫుడ్ అవి టేస్ట్ విషయంలో కానీ సప్లై విషయంలో కానీ ఏ లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా చేశారనమాట. ఇక్కడైతే లంచ్ కోసం ఫుడ్ ఏర్పాట్లు అయితే అవుతున్నాయి, చూస్తున్నారు కదా మష్రూమ్స్ అవి. ఇప్పుడైతే ఇక్కడ ముహూర్తపు ఆట స్టార్ట్ అవటానికి ముందు ఇక్కడ అరేంజ్మెంట్స్ అవి చేసుకుంటున్నాం అనమాట. పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏమేమి ఇమ్మంటే అవి చేస్తున్నారు ఇక్కడ అరేంజ్మెంట్స్. పంతులు గారు చెప్తున్నారు ఒకవైపు నుంచి చెప్తుంటే ఇటువైపు మగపిల్ల వారికి ఇంకోవైపు ఆడపిల్ల వారికి కూడా ముహూర్తపురాట ఒకే దగ్గర ఇద్దరు పంతులు ఉన్నారనమాట. వాళ్ళకు ఒకరు వీళ్ళకు ఒకరు చొప్పున ఒకేసారి చేయిస్తున్నారనమాట. ఈ మ్యారేజ్ ఎవరిదంటే మా చిన్న మరిది పెళ్ళి అనమాట. మా ఫ్యామిలీలో లాస్ట్ మా మరిది. అమ్మాయి వాళ్ళది వైజాగ్ అనమాట. మా తోటి కోడలు ఇప్పుడు చూస్తున్నారు కదా, ముహూర్తపురాట జరుగుతుంది, చూస్తూ ఉండండి.
మహాగణాధిపతి దేవతారాధన పెద్ద చెంబోటి పెట్టండి. అమ్మ చెప్తంటే ఆ చెంబులో నీళ్ళు ఈ చెంబులో పోసి ఈ చెంబులో మాకు అడగకూడదు, మీరు చేస్తుంది పని. సరే అందులో పెట్టు, మాడుకొని పెట్టు, మాడుకోమని పెట్టు, అందులో పెట్టి ఆదవ మహాగణాధిపతి దేవతారాధన.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే పార్సిల్ అప్పుడే దించారనమాట. క్యాటరింగ్ వారు డిజిటల్ త్రీ డీ కౌంటర్స్ అన్నమాట ఇవి. వాళ్ళు తెచ్చాక అలా సెట్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడైతే ముహూర్తపురాట లాస్ట్లో ఉంది, కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ముహూర్తపురాట అయిపోయాక శతమానం అనేది నైట్ ముహూర్తం టైంలో శతమానం తాళి కడతారు కదా, ఆ బంగారం అనేది సరాబు దగ్గరికి ఇవ్వటానికి వెళ్ళారనమాట. సరాబుకి ఆ మార్నింగ్ ఇస్తే మనకి ఆఫ్టర్నూన్ శతమానం తయారు చేసి తెచ్చి ఇస్తారనమాట. ఆ కార్యక్రమం ఇక్కడ జరుగుతుందన్నమాట. ఈ శతమానం అనేది ఎంతో పవిత్రయుతమైనది కదా, అందుకే ఈ వేద మంత్రాల మధ్య ఆ సరాబుకి ఆ బంగారం అనేది ఇవ్వటం జరుగుతుందన్నమాట. అదే రోజున మళ్ళీ తయారు చేసి మనకి ఈ వేద మంత్రాల మధ్య మళ్ళీ మనకి అప్పగించడం అనేది ఆ శతమానం జరుగుతుందన్నమాట. ఈ శతమానం అనేది ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుందన్నమాట. అందుకు ఏ విధంగా తయారు చేయాలని ఆ సరాబుకి ఇక్కడ చూపిస్తున్నారనమాట మా అత్తమ్మ వాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ త్రీ డీ కౌంటర్స్ అయితే రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, ఎంత లుక్ బాగుందో చూసారా. చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీకు సంప్రదించాలనుకుంటే వి స్క్వేర్ వారిని ఒకసారి సంప్రదించి ఏవైనా ఫంక్షన్స్కి చెప్పాలనుకుంటే చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే కాలుగోటి సంబరం అనేది జరుగుతుందన్నమాట. అమ్మాయి అబ్బాయికి కాలుగోటి అంటే జుత్తు ఇంకా కాలుగోళ్ళు ఆడపడుచు వాళ్ళు కొంగు పడతారు కదా, నాయి బ్రాహ్మణులు వచ్చి ఆ గోళ్ళు కత్తిరించడం అవి చేస్తారనమాట. ఇక్కడ ఆ హడావిడి ఇక్కడ అవుతుందన్నమాట.
నచ్చింది సార్.
మాలో ఇక్కడ ఏంటంటే కాలుగోటి సంబరం అనేసరికి ఇక్కడ గిఫ్ట్ పర్పస్లో వచ్చిన వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా నెయిల్ కటర్స్ ఇంకా నెయిల్ పాలిష్లు ఇలాంటివన్నీ ఇక్కడ ఇస్తుంటారనమాట. నెక్స్ట్ ఇక్కడ రకరకాల వివిధ రకాలైన మాక్టైల్స్ అనేవి, డ్రింక్స్ అవి ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే కాలుగోటి సంబరం అయిపోయిన వెంటనే అప్పుడే నలుగు ఒకరికొకరు నలుగు పెట్టించటం, ఇంకా షాంపూ, మనం ఇప్పుడైతే షాంపూలు అవి వాడతాం కదా, వాటి బదులుగా ఇవి వాడాలి అని చెప్పి కుంకుడుకాయ సీకాయ అన్నట్టుగా అవన్నీ వేసి ఒకరి మీద ఒకరికి తలస్నానం చేయించుకున్నట్టుగా వేయించుతారనమాట. ఇక్కడ ఇంకో సైడ్ ఏంటంటే డ్యాన్స్ ఈవెంట్ వాళ్ళైతే రావటం జరిగింది ఎంటర్టైన్మెంట్ కోసం. ఒకవైపు వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అవుతూ ఉండగా ఈ ఇంకోవైపు మాక్టైల్స్, స్నాక్స్, ఫుడ్ ఇవన్నీ సప్లై అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి అన్నమాట. స్నాక్స్ కూడా చాలా వెరైటీలు పెట్టారనమాట. ఇక్కడ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇక్కడ ఫుడ్ వెరైటీస్ అన్నమాట ఇవి. ఆవకాయ బిర్యానీ, ఇంకా వెజ్ బిర్యానీ, రైతా, పన్నీర్, మా kaju curry, rice, white rice, రసం, పప్పు, చారు, సాంబార్, ఇంకా ఇక్కడ లాస్ట్లో కర్డ్, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవి కూడా పెట్టారనమాట. ఇంకా చాలా వెరైటీస్ అయితే పెట్టడం జరిగింది, కాకపోతే వీడియోలో మిస్ అయిందనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా రోటీ, రోటీ కూడా లంచ్లో పెట్టారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ హడావిడి యువతల ఈ డ్యాన్స్ ఎంటర్టైన్మెంట్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ లంచ్ అయితే అవుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే లంచ్ టైం కదా, లంచ్ ఒకవైపు అవుతుండగా ఇక్కడ ఈటలు రాస్తారు కదా, ఆ అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు, అబ్బాయి వాళ్ళది ఒక దగ్గర, అమ్మాయి వాళ్ళ దగ్గర రాయడం జరుగుతుంది. ఇక్కడ మా మరిది గారిది మా మా వారైతే ఇక్కడ చేస్తున్నారనమాట. ఇంకో మరిది గారు ఇంకా ఒక అన్నయ్య వీళ్ళు ముగ్గురు కలిసి అలా ఇక్కడ చేస్తున్నారనమాట. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడైతే మా పిల్లలకు గట్టా తినిపించేసి లాస్ట్లో ఇక్కడ నేను తింటున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళు ఇంకా మా చిన్నాన్న, మా పిన్ని వాళ్ళు, మా నాన్న వీళ్ళంతా వచ్చారనమాట. అక్కడ చూపిస్తున్నాను.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ డ్యాన్స్ డ్యాన్స్ గ్రూప్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని తోసేసి ఇంకా మా వాళ్ళు అయితే ఇక్కడ దిగిపోయారనమాట డ్యాన్స్లో. ఇంక ఇక్కడ మ్యాజిక్స్ కూడా చేశారనమాట. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు అది చూసి, కాకపోతే వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ లంచ్ టైం అయిపోయింది కదా, ఆ తర్వాత అయితే ఇక్కడ శతమానం అవి తెచ్చేసారనమాట ఈవినింగ్. ఆ శతమానము తీసుకున్న దగ్గర ఇక్కడ వేద మంత్రాల మధ్య ఆ శతమానం అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా ఈ కార్యక్రమానికి ముందే పసుపు బొత్తులు అవి తడిపి ఆరపెడతామన్నమాట. ఆ క్లిప్ కూడా మిస్ అయిపోయింది ఇక్కడ. వారు ఈడ్లు రాయడంలో బిజీ అయిపోయి ఈ వీడియోస్ అన్నీ మిస్ అయిపోయాయి అన్నమాట, ఎవరు తీసిన వాళ్ళు లేక. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే ఇక్కడ టీ టైం అనమాట. ఈవినింగ్ స్నాక్స్ టైము, పానీపూరి, ఇంకా చాట్, ఇంకా ఉల్లి పకోడీ చూస్తున్నారా. ఇలా ఈ విధంగా అయితే ఇక్కడ అరేంజ్మెంట్స్ అవి చేశారనమాట ఈవినింగ్ టీ టైంకి. ఇక్కడ ఇలా టీ టైం అయిపోయాక ఇంకా అలక తోట అని అంటారు కదా, ఈవినింగ్ మాలో అయితే ఆ అబ్బాయి అలిగి వెళ్ళిపోతే ఆ అమ్మాయి వెతికి పిలుచుకొని రావాలన్నమాట, తీసుకొని. ఆ విధంగా ఇక్కడ చేస్తారనమాట. ముందు ఆ అబ్బాయి అయితే వెళ్ళిపోయారు, ఇంకా అమ్మాయి అయితే వెళ్తుందన్నమాట కారు పైన. ఇలా అందరం కలిసి ఒక ప్లేస్ అని ముందు డిసైడ్ చేస్తారు, ఒక ఏదైనా తోటలో లేకపోతే ఒక టెంపుల్లో. ఇక్కడ మాకైతే దగ్గరలో ఒక టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్లో అరేంజ్మెంట్స్ అవి చేశారనమాట ఈ అలక తోట కార్యక్రమం అనేది. అక్కడికి అమ్మాయి ఈ వెహికల్ మీద తీసుకొని వెళ్తారనమాట అమ్మాయిని. ఇలా అందరం కలిసి నడుచుకొని వెళ్తున్నాం దగ్గరే కనుక. ఇక్కడ ఏంటంటే దగ్గరలో ఉన్న కైలాసనాథ స్వామివారి దేవస్థానంలో ఈ అరేంజ్మెంట్స్ అవి చేశారనమాట. ఇలా అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. చూస్తున్నారా, ఇక్కడైతే వచ్చేసామన్నమాట ఆ పాయింట్కి, కైలాసనాథ స్వామి ఆలయంకి ఇదేనమాట. ఈ ఆలయం అయితే చాలా బాగుంటుందన్నమాట. మెట్లు ఎక్కి వెళ్ళాలి పైకి, కొండపైన ఉంటుందన్నమాట ఈ శివాలయం అనేది. ఎక్కువ ఈ దగ్గరలో ఈ మండపంలో అయిన మ్యారేజెస్కి మ్యాక్సిమం ఇదే డిసైడ్ చేస్తారనమాట పాయింట్ అలకతోట కార్యక్రమానికి.
ఈ విధంగా అయితే ఇక్కడ వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్ళిపోయామట. ఇంకో వైపు నుంచి మళ్ళీ అమ్మాయి వెతుకుతుంది అనమాట. మేమందరం పెళ్లి కూతురుతో కలిపి చేరిపోయామన్నమాట అక్కడికి. అమ్మాయితో వీళ్ళందరూ ఇలా వెళ్ళి అబ్బాయిని వెతకటానికి హెల్ప్ చేస్తున్నారనమాట అమ్మాయి తరపున.
మీ డాడీ ట్రై చేస్తే దొరికిపోతాడు.
ఇదిగో మా తోటికోడలు వెతుకుతుంది అనమాట మా మరిది కోసం.
వేరే ఏ ఎక్కడున్నారా?
ఇక్కడైతే వెతక కొద్దిసేపటికైతే మా మరిది అయితే కనిపించారనమాట, దొరికేశారు. ఇక్కడ ఫ్రెండ్స్ కట్నమని డిమాండ్ చేస్తారనమాట అబ్బాయి వాళ్ళు. వాళ్ళు ఎంతకి రాజీ అయితే అంత అక్కడ సెట్ అయ్యాక వస్తానని ఒప్పుకుంటారనమాట. అమ్మాయి వాళ్ళ ఫాదరు అబ్బాయి వాళ్ళకి, అబ్బాయి ఫ్రెండ్స్కి వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తారో వీళ్ళు ఎంత ఇవ్వగలరో అంత కట్నం అక్కడ సెట్ చేసుకొని వస్తారనమాట వీళ్ళు ఓకే అయ్యాక. ఆ తర్వాత ఆ అబ్బాయిని వాళ్ళకి ఎలా నచ్చితే అలా పిలవమని చెప్తే ఆ అమ్మాయి పిలవాలన్నమాట. పిలుచుకొని తీసుకుని రావాలన్నమాట ఇక్కడ. ఇక్కడైతే వాళ్ళు వచ్చేసరికి అందరం చక్కగా కూర్చొని రెడీగా ఉన్నామన్నమాట. ఈ కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అని చెప్పి. ఈలోగైతే వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి అబ్బాయి అమ్మాయి అయితే వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే అబ్బాయి వాళ్ళ పెళ్లి పత్రిక, అమ్మాయి వాళ్ళ పెళ్లి పత్రిక పంతులు గారు చదువుతారనమాట. ఒకరికొకరు ఇన్వైట్ చేసుకునేటట్టు చదువుతారనమాట. అబ్బాయి తరపున అమ్మాయికి, అమ్మాయి తరపున అబ్బాయికి ఆ విధంగా ఇన్వైట్ చేసినట్టు చదివి ఆహ్వానించి వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు స్వీట్స్ అవి తినిపించుకోవటం. ఇంకా మాలో అన్ని గోత్రాల వాళ్ళ పేర్లు పంతులు గారు చెప్తుంటారనమాట. ఒక్కొక్కరి గోత్రం పేరు చెప్తుంటే ఎవరెవరు అక్కడ ఉన్న వాళ్ళు బంధువుల్లో ఆ గోత్రాల వాళ్ళు వస్తుంటే వాళ్ళకి గంధం అవి రాస్తూ ఉంటారనమాట. అదొకటి జరుగుతుంది ఇక్కడ. ఇంకా అబ్బాయికి అమ్మాయికి ఒకరికొకరు పంచదార నీళ్ళు అవి తాగించుకోవటం, ఇంకా కాటి అమ్మాయికి అబ్బాయి కాటిక పెట్టడం, ఇంకా అబ్బాయికి ఏమో అబ్బాయి అమ్మాయి తాలూకా బ్రదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి అబ్బాయికి బావమరుదులు జోడు తొడగడం, గొడుగు వేయటం అనేది జరుగుతుందన్నమాట. ఇవన్నీ అయ్యాక ఇదిగోండి ఊరేగింపుతో మళ్ళీ అబ్బాయిని అమ్మాయిని పెళ్లి మండపానికి అయితే ఇలా డ్యాన్స్తో హంగామాతో తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట.
ఇలా ఊరేగింపుతో మండపానికి అయితే చేరుకున్నాం అనమాట. చేరుకునే టైంకి అక్కడ నైట్ టైం కదా, టిఫిన్స్ టైం అనమాట. టిఫిన్ టిఫిన్స్ అరేంజ్మెంట్ అయితే నైట్ టైం చేశారనమాట. సాటర్డే అనమాట మ్యారేజ్. మాలో ఎక్కువ అందరూ టిఫిన్స్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే tiffins sweet, idli, carrot dosa, puri, plain dosa, ఇలా ఇవన్నీ అరేంజ్మెంట్ చేశారనమాట. ఇక్కడైతే ఒక సైడ్ ఇలా టిఫిన్స్ అవుతూ ఉండగా ఇంకో సైడ్ ఇలా ముహూర్తం టైం స్టార్ట్ అయిపోతుందని చెప్పి ఇక్కడ మా మండపం పైన ఇక్కడ పంతులు గారు అవి ఇక్కడ జరగవలసిన కార్యక్రమం జరుపుతున్నారనమాట.
బెల్లకుండా గంగం చక్క గంధ
ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయికి కన్యాదానం కార్యక్రమం అవి ఇక్కడ జరుపుతున్నారనమాట పంతులు గారు.
కన్యాదానం ఇచ్చామని చెప్పండి, గుర్తుకున్నామని చెప్పండి, మళ్ళా మూడు సార్లు చెప్పండి కన్యాదానం గుర్తు. మళ్ళా కన్యాదానం ముహూర్త ముహూర్త సూపిస్తే ఏడు దాని ఒక నాలుగు రూపాయలు యాత్రకి మీ అల్లుడికి ఒక నాలుగు రూపాయలు ఇవ్వండి.
ఇక్కడైతే అమ్మాయి చేత గౌరీదేవికి పూజ చేయిస్తున్నారనమాట.
దంపతులు మేనమామ పోగులు కల్పించాలమై పెళ్లి కొడుకు కల్పించాలమై ఐదు వందల రూపాయలు.
పసుపు నూరి ఆ గౌరీదేవికి బొట్లు పెట్టి దాంతో పూజ చేయిస్తున్నారనమాట.
పొరుగు గట్టిగా మేనమామ పోగులు కల్పించాలమై రెండు వందల రూపాయలు. అమ్మ
గౌరీదేవి పైన అమ్మాయికి చేయించిన వస్తువులు ఉంటాయి కదా గోల్డ్వి, ఆ వస్తువులు పెట్టి ఇంకా శతమానం అవి పెట్టి వాటికి పూజ చేయించాక ఇంక ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తున్నారనమాట.
చెప్తాను.
సుముహూర్తస్తు. ఓం శ్రీరామపత్ని జనకస్య పుత్రే సీతాంగన సుందర కోమలాంగి భూగర్భ పటూరాభ్యాం వరదాభవంతు.
ఇక్కడ ఏంటంటే శతమానం ప్రతి ఒక్క వారి చేతిలో అక్షింతలు ఉంటాయి కదా, పెళ్లి అక్షింతలు ప్రతి పేరెంటాల చేత ముట్టిస్తున్నారు అనమాట ఆ శతమానం అనేది.
వీడియో నవ్వు.
ఇక్కడ తాళి కట్టడం అవన్నీ అయ్యాక మేము టిఫిన్స్కి అయితే వచ్చామన్నమాట. అంతవరకు అక్కడ కూర్చొని అన్నీ అందించడం అవి చేసామన్నమాట. ఈ ముహూర్తం అయిపోయింది. తాళి కట్టేశాక ఇంకా బోల్డు కార్యక్రమాలు ఉంటాయి. ఈలోగా టిఫిన్స్ చేసి వచ్చేద్దామని చెప్పి అప్పుడే బయటకు వచ్చామన్నమాట. అందరం ఇలా టిఫిన్స్ చేసేస్తున్నారు.
ఇంకా బాగుంది. నువ్వు ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో. ఇది క్యారెట్, ఇది మామూలు, ఇది మినప.
ఇక్కడైతే మాంగళ్య ధారణ అయితే జరుగుతుందన్నమాట. ఇది ముందు వీడియో అనమాట. తర్వాత మేము టిఫిన్స్ చేయడానికి అయితే వెళ్ళాము. రివర్స్ అయిందనమాట వీడియో పెట్టడం. మాంగళ్య ధారణ టైం అనమాట ఇది. ఇలా మాంగళ్య ధారణ అయ్యాక పసుపు బొత్తులు మేము తడిపాం కదా, అవి ఆ అబ్బాయికి అమ్మాయికి వేస్తారనమాట. ఆఫ్టర్నూన్ తడిపి ఆరపెట్టి ఉంచాం కదా, అవి వేశాక ఇక్కడ మిగతా కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మగారు కళ్యాణి గౌరి నోము అనేది పెళ్ళిలో ఇస్తారనమాట. అది ఇక్కడ వాళ్ళ అమ్మగారు అయితే తనకి ఇస్తున్నారనమాట.
యజ్ఞోపవీతానాం ముహూర్త శుభముహూర్తోస్తు.
ఓం బ్రహ్మం మహాధన్యలోకిో నారాయణ సుముహూర్తస్తు.
ఇంక ఇక్కడ తలంబ్రాలు టైం అనమాట. తలంబ్రాలు ఒకరిపైన ఒకరు వేసుకుంటున్నారనమాట.
శిరోవరస్త్రాన శరీరమంగళం.
అది ఉంది, అది కొద్దిగా డిమ్ము కానీ
నెక్స్ట్ ఇక్కడ సప్తపది కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట.
సప్తమే ముహూర్త శుభముహూర్తోస్తు.
ఆ తర్వాత ఇక్కడ హోమం జరుపుతున్నారనమాట అబ్బాయికి అమ్మాయికి.
పూర్ణాహుతి దేవతా సుముహూర్తస్తు సుముహూర్తస్తు.
నెక్స్ట్ ఇక్కడ హోమం అయిపోయాక ఒక బిందెలో నీరు తెచ్చి దానిలో బంగారం, వెండి, రాగి ఉంగరాలు వేసి వాళ్ళిద్దరి చేత తీయిస్తారనమాట. ఆ కార్యక్రమం అయిపోయాక ఇక్కడ అప్పగింతల కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. అమ్మాయిని అబ్బాయి తరపు వాళ్ళందరికీ అప్పగించినట్టుగా ఇక్కడ అప్పగింతలు చేయిస్తారనమాట పంతులు గారు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ చేత. మీదేని మా అమ్మాయి, ఇకన జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి, పిల్ల మీది ఫలం మాది అని అని చెప్పి చేయిస్తారనమాట. ఇక్కడ
క్షమించి జాగ్రత్తగా నడుపుకోని చెప్తా. అలాగే నేను చెప్పేసాను మీకు అనుకోండి, నువ్వు చెప్పే ఆ రాశి మూడు సార్లు రాయి. అష్టవర్ష భవేకన్యా ఉత్తరవత్ పాలికామయి ఇదానీం తవ
ముందు అబ్బాయికి అప్పచెప్పినట్టుగా అప్పగింతలు చేసేసి తర్వాత అబ్బాయి తరపు వాళ్ళందరికీ వాళ్ళ పేరెంట్స్కి ఇంకా దగ్గర చుట్టాలకి అందరికీ అప్పగించినట్టుగా చేయిస్తారనమాట ఇక్కడ.
చూసుకోండి, ఒప్పులున్నా క్షమించండి అని చెప్పాలి. అష్టవర్ష భవేకన్యా పుత్రవత్ పాలికామయి ఇదానీం తవ దాస్యామి దత్త స్నేహేన పాలిక. అష్టవర్ష భవేకన్యా పుత్రవత్ పాలికామయి ఇదానీం తవ ఇదానీం తవ దాస్యామి దత్త స్నేహేన పాలిక. ఇటు రావాలి అమ్మా, వీళ్ళైతే ఆడపిల్లలు అష్టవంశ భవేకన్యా పుత్రవత్ పాలికామయి ఇదానీం తవ దాస్యామి దత్త స్నేహేన పాలిక.
మా మణికంఠ హరితల మ్యారేజ్ అయితే ఈ విధంగా జరిగిందండి.
అష్టవర్ష భవేకన్యా పుత్రవత్ పాలికామయి ఇదానీం తవ దాస్యామి దత్త స్నేహేన పాలిక.
చాలా అంగరంగ వైభవంగా జరిగింది, చాలా సరదాగా జరిగిందనమాట. మాకైతే బాగా ఎంజాయ్ చేసాం మేమందరం. ఈ నూతన వధూవరులను మాతో పాటు మీరు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.
కావాలి మా గంట సమేతంగా కావాలి.
ఈ మ్యారేజ్ వీడియోలో కొన్ని వీడియోస్ అయితే మిస్ అయ్యాయి. అరుంధతి నక్షత్రం అవి ఉంటుంది లాస్ట్లో, అది మిస్ అయిందనమాట వీడియో.
అరుంధతి నక్షత్రం వీడియో అయితే చాలా బాగా చెప్పారన్నమాట పంతులు గారు స్టోరీ అరుంధతి నక్షత్రం గురించి. ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది అనమాట, అందుకే పెట్టలేదు. చాలా బాధ అనిపించింది, అది పెడితే బాగుంది అనిపించింది, మరి లేకపోవడంతో పెట్టలేదు. ఇక్కడైతే ఈ విధంగా స్టిల్స్ అయితే దిగామన్నమాట అందరం కలిసి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching my video.